ఏ ప్రజల వల్ల అధికారంలోకి వచ్చాడో గత ఐదేళ్లుగా ఆ ప్రజల్ని ఆయన మర్చిపోయాడని, ప్రజా శ్రేయస్సును పూర్తిగా విస్మరించాడని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మాజీ మంత్రి T D P Nellore city incharge doctor Ponguru Narayana తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. Nellore నగర నియోజకవర్గ పరిధిలోని మూడు నాలుగో డివిజన్లో నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా మద్దూరు వెంకటేశ్వర్లు, కిరణ్ కుమార్, తాత వెంకటేశ్వర్లు, పర్చూరు శ్రీనివాసులు మిత్రబృందం వైసీపీకి గుడ్ బై చెప్పి మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సమక్షంలో Telugu Desam Party తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ నారాయణ పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. అంతకుముందు మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధతో పాటు డివిజన్కు వచ్చిన నారాయణకు టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. గత ఐదేళ్లుగా ఆంధ్ర రాష్ట్రం రావణ కాష్టంలా తయారైందని విమర్శించారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కారన్నారు. ఏ ప్రజలతోనైతే అధికారంలోకి వచ్చాడో ఆ ప్రజల్నే ఆయన మర్చిపోయాడని ఆరోపించారు. పూర్తిగా అరాచక పాలనే కొనసాగించి ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేశాడన్నారు. ప్రజా పరిపాలన అంటే సంక్షేమంతో పాటు పేద నిరుపేదలందరికీ చేయూతనివ్వాలన్నారు. వారి అభివృద్ధికి తోడ్పడాలన్నారు. అభివృద్ధి లేకపోతే మన పిల్లల భవిష్యత్ అంధకారంలోకి వెళ్లిపోతుందన్నారు. ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందాలంటే ఆ రాష్ట్రంలో అరాచకాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు ఉండకూడదన్నారు. ప్రశాంతంగా ఉండే రాష్ట్రానికే పెట్టుబడులు వస్తాయని, యువతకు ఉద్యోగాలు వస్తాయని అన్నారు. జగన్ దెబ్బకి కంపెనీలు ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోయాయని ఎద్దేవా చేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులైతే చెన్నై, బెంగళూరు, హైదరాబాద్కు వెళ్లిపోయారన్నారు. అనంతపురంలో కియా పరిశ్రమలను ఏర్పాటు చేయడం వల్ల పదివేల మంది యువత ఉద్యోగాలు చేస్తున్నారని, దాని కారణంగా పదివేల కుటుంబాలు బాగుపడ్డాయని గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటగా Nellore లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని పూర్తి చేస్తామని నారాయణ హామీ ఇచ్చారు. రాష్ట్రం స్వర్ణాంధ్రగా మారాలంటే విజన్ కలిగిన నేత చంద్రబాబు ప్లానింగ్తోనే సాధ్యమవుతుందని చెప్పారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
పరిపాలన అంటే ప్రజా పరిపాలన. ఒక పక్క సంక్షేమాలు చేయాలి, పేదల నిరుపేదలకు చేయూతనివ్వాలి, వాళ్ళని కొంత లిఫ్ట్ చేయాలి. మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి జరగాలి. అభివృద్ధి అంటూ లేకుండా ఉంటే మన పిల్లల భవిష్యత్తు అంధకారం. ఈ రోజు మన రాష్ట్రంలో జరుగుతున్నది అదే.